హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు మేము నాగుపంచమి పండుగ జరుపుకున్నామండి. ఇలా పిండి వంటలను అయితే తయారు చేసుకున్నాము. నువ్వుల ఉండలను, శనగపప్పు, గోధుమ రవ్వ పాయసాన్ని, పప్పు పుట్నాల పప్పుతో ఉండలను తయారు చేసుకున్నామండి. బెల్లాన్ని ఇలా మెత్తగా తరిమి పెట్టుకున్నాము. రవ్వను కూడా తీసుకున్నామండి. శనగబ్యాళ్ళను ఇలా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు కొద్దిగా ఎక్కువ నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. అందులోనే బెల్లం తురుమును కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత గోధుమ రవ్వను కూడా ఇందులో వేసి యాలక్కలను కూడా ఇందులో వేయాలండి. వీటిని బాగా ఒక పదహైదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే శనగపప్పు గోధుమ రవ్వ పాయసం రెడీ అయిందండి. నువ్వులను ఇలా మిక్సీకి పెట్టుకున్నామండి. రెండు మూడు సార్లు మిక్సీకి వేసిన తర్వాత ఇలా మంచిగా మెత్తగా అవుతాయి. బెల్లాన్ని కూడా ఇలా మెత్తగా దంచుకొని పెట్టుకున్నామండి. వీటి రెండింటిని కలిపి ఇలా మెత్తగా దంచుకోవాలండి. నువ్వులను బెల్లాన్ని ఇలా ఉండలుగా కట్టనీకే రావాలండి. మళ్ళీ పప్పులను కూడా మేము ఇలా దంచుకున్నామండి. పప్పులు బెల్లాన్ని కలిపి ఇలా ముద్దలుగా అయితే తయారు చేసుకున్నామండి. నాగుల పంచమి పండగకైతే ఇలా పిండి వంటలను మేము తయారు చేసుకున్నామండి. మీ ఊర్లలో ఎలా తయారు చేసుకుంటారో కామెంట్ చేయండి.